Blockbuster response ఎలా అనిపిస్తుంది?
I really hope అందరూ ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ అందరు చూపించిన సపోర్ట్ ఇవాళ చాలా సంతోషంగా ఉంది. Very happy, so fulfilling.
నాన్నగారికి పర్ఫెక్ట్ సంక్రాంతి గిఫ్ట్ ఇచ్చారు. సో ఎలా అనిపిస్తుంది?
ఆయన నాకు పెద్ద ఆపర్చునిటీ ఇచ్చారు. సో నాకు చాలా సంతోషంగా ఉంది, సాటిస్ఫైడ్ గా ఉన్నాను. అది ఇలాంటి షోలో అందరితో చూడడం అనేది it's the best.
Ma'am, మీరు పర్సనల్ గా మూవీ చూసారు, ఆడియన్స్ కి ఏం చెప్తారు?
మేడం, మీకు నచ్చిన element?
Please madam, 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 madam.
కన్నుల పండగగా ఉంది. ఫస్ట్ సాంగ్ అయితే సీట్లో కూర్చోలేకపోయాం. అసలు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సూపర్. వెంకటేష్ గారు వచ్చి ఇంకా హాయి. సెకండ్ హాఫ్ మీసాల పిల్ల పాట ముందు ఎపిసోడ్ అయితే నమ్మలేక సస్తాం, చాలా బాగుంది.
Hook step.
Step అయితే సీట్లో ఎవరు కూర్చోలే. అసలు ఆ ఫస్ట్ సాంగ్ కి 70 ఏళ్ళు chiranjeevi అయినా ఇలా వేసాడు అనిపించింది. 20-25 ఏళ్ళు కుర్రాళ్ళు ఎవరైతే ఉంటారో అందరూ కనెక్ట్ అవుతారు ఆ పాటకి, అంత బాగా చేశారు.
వింటేజ్ చిరు కనిపించారా?
పక్కా ఘరానా మొగుడు, రౌడీ అల్లుడు, ఛాలెంజ్ అన్ని కనబడతాయి. రౌడీ అల్లుడు సీన్స్.
నాన్న, నీకు ఎలా అనిపించింది సినిమా?
చాలా బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో?
ఆ సినిమాలో కామెడీ నచ్చింది.
కామెడీ నచ్చిందా? స్టెప్స్ ఎలా ఉన్నాయి?
ఏదో
ఓకేనా? ఏదో ఒకసారి హుక్ స్టెప్.
స్టెప్.
ఇదిగో ఫోన్. సార్, ఎలా అనిపించింది?
Vintage Chiranjeevi, vintage.
Story బాగుంది, కనెక్టివిటీ, ఎంగేజింగ్, లాగ్ అన్నది మాటే లేదు.
వెంకటేష్ చిరంజీవి కాంబినేషన్
అది ఆల్ టైమ్, ఆల్ టైమ్ అంటే ఇంకా స్క్రీన్ లో ఇంకా ఫ్యాన్స్ అందరికి పండగ. And any age group connect అవుతారు. అంటే ఆ ట్రెండ్ నుంచి ఈ ట్రెండ్ వరకు అన్ని కవర్ చేశాడు.
2 hours 41 minutes కదా, బోర్ కొట్టిందా?
ఆ?
బోర్ కొట్టిందా?
ఎక్కడ కూడా మనకి డిస్కనెక్ట్ కానీ అవుట్ ఆఫ్ the track కానీ వెళ్ళలేదు.
స్టోరీ ప్లాట్ కూడా బాగుంది, కరెక్ట్. స్టోరీ ప్లాట్ కూడా ఉంది. సమ్ ఏదో అందరూ అంటారు కదా క్రింజ్ జోక్స్ అని, అట్లా కాదు. ఫస్ట్ నుంచి మీరు కనెక్ట్ అవుతారు, నవ్వుతారు, అదైతే పక్కా షూర్.
చిరంజీవి ట్రైలర్ మీద కానీ సాంగ్స్ మీద కానీ బాగా ట్రోల్ చేశారు, దానికి ఏం చెప్తారు?
మూవీ చూసినప్పుడు కూడా తిన్న వైఫ్ దీనికి నేను ఏం చెప్పానంటే, నేను కూడా సెపరేట్ గా సాంగ్స్ చూసేటప్పుడు నాకేంటి ఇలా అనిపించింది అని. But as a part of the story మనం ఇన్వాల్వ్ అయిపోతాం, దాన్ని ఎంజాయ్ చేస్తాం. ఫ్యామిలీ కమర్షియల్ మూవీస్ అంటే అలానే ఉంటాయి బ్రో. మనం మనల్ని ఎంతవరకు ఎంగేజ్ చేస్తారనేది డైరెక్ట్ సక్సెస్.
సాంగ్స్ ఎలా?
సాంగ్స్ బాగున్నాయి.
Background music.
Main first party song, last Venky Mama song, ఊగిపోతాం, definitely ఊగిపోతాం.
చిరు
chiranjeevi looks ఎలా ఉన్నాయి? చిరంజీవి
చిరు ఫై అండ్ ఏమంటారు, లైక్ ఇంటర్వెల్ బ్రేకప్ ఒక సీన్ ఉంటుంది ఇంటర్వెల్ కట్ట ముందు. మెయిన్ థింగ్ ఏంటంటే chiranjeevi పాత ఐకానిక్ సీన్స్ అన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కరెక్ట్ గా వేసి అదే ఎలివేటెడ్ సీన్స్ గా పెట్టారు. మనకి తెలిసిపోతే ఇది గ్యాంగ్ లీడర్ సీను, లేకపోతే ఇది ఇట్లా గరణ ముగుడు సీను, ఇట్లా ఆ స్టైల్స్ మిక్స్ చేసి అది ఎలివేటెడ్ గా చూపించారు.
అన్ని స్టైల్స్ మిక్స్
వింటేజ్ chiranjeevi.
సంక్రాంతి.
అయ్యా blockbuster bro, no doubt, no doubt, అన్ని
Indra మొత్తం కలిపి మిక్స్ చేశారు. Fighting, action, comedy, each and every point super hit 2020.
So main గా పాజిటివ్ ఏంటంటే చిరు గారి వన్ మ్యాన్ షో మొత్తం ఫస్ట్ ఇంట్రడక్షన్ సీన్ దగ్గర నుంచి క్లైమాక్స్ ఎండ్ వరకు మొత్తం ఆయన భుజాల మీద మోసారనిపించింది. ఒకప్పుడు మేము టీవీలో ఏదైతే మేము ఓల్డ్ చిరుని చూసామో మళ్ళీ అదే చిరుని చూస్తున్న ఫీలింగ్ అయితే వచ్చింది. లాస్ట్ 20 ఇయర్స్ లో ఎవరు ఈ లెవెల్లో చిరు గారు అయితే వాడుకోలేదు. జనరల్ గా మనకి ఖైదీ నెంబర్ 150 అంటారు కదా, బాస్ is back అని చెప్పి, అది కాదు, అఫీషియల్ గా ఎంఎస్ అని చెప్పుకోవచ్చు. బాస్ is back వరకు ఎక్స్ట్రాడనరీ గా పడ్డాయి. తన ఎమోషన్ సీన్స్ అయినా, ఫస్ట్ హాఫ్ లో పడే ఎమోషన్ సీన్స్ అయినా, లేదంటే కొన్ని కామెడీ డైలాగ్స్ అయినా, లేదంటే తన డాన్స్ అయినా, హుక్ స్టెప్ అయినా సరే ఎక్స్ట్రాడనరీ గా వచ్చాయి. మొత్తం థియేటర్ టాప్ లేచిపోయింది.
అండ్ chiranjeevi గారు వెంకటేష్ గారు కాంబినేషన్ ఎలా అనిపించింది?
అది మామూలుగా రాలేదు అసలు. సో అక్కడ వరకు ఒక లెక్క, అక్కడ నుంచి ఒక లెక్క అని చెప్పుకోవచ్చు. ఆ 20 మినిట్స్ మొత్తం థియేటర్ మొత్తం దద్దరిల్లిపోయింది, మామూలుగా లేదు. ఆ సాంగ్స్ ఏవైతే ఓల్డ్ సాంగ్స్ రిఫరెన్స్ పెట్టుకొని ఆ రిఫరెన్స్ వరకు ఎక్స్ట్రాడనరీ గా పడ్డాయి. ఓన్లీ డ్రాబ్యాక్ ఏంటంటే ఒక రొటీన్ స్టోరీ, మనం ఆల్రెడీ విశ్వాసం వాటిలో చూసిన రొటీన్ స్టోరీ, కానీ దానికి ఒక 100% ఎంటర్టైన్మెంట్ పెట్టి ఒక జనాలు ఎలా అయితే మనం బాస్ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేస్తామో అలాంటివన్నీ పెట్టుకున్నారు. సో ఎక్కడ కూడా ఒక స్టోరీ అని పక్కన పెట్టుకుంటే తప్ప మీరు ఎంత వేలు పెట్టలేదు కదా, ఎక్కడ ఒక నెగిటివ్ అయితే కనిపించదు. జనరల్ గా మనం anil ravipudi మూవీస్ లో ఏదో రొటీన్ ఉంటాయి, లేదంటే ఒక క్రింజ్ లా ఉంటాయి అనుకుంటాం కదా, 1% క్రింజ్ కాదు కదా, 1% ఒక వల్గర్ డైలాగ్ కూడా లేదు. మీరు పండగ వచ్చి ఏదైతే ఒక ఫ్యామిలీతో చూద్దాం అనుకుంటారో దానికైతే 100% anil ravipudi న్యాయం చేశాడు. సో లాస్ట్ డికేట్ లో అయితే the best director అని చెప్పుకోవచ్చు.
బీన్స్.
అండ్ మెయిన్ ఇదేంటంటే సాంగ్స్ వరకు మాత్రం మామూలుగా ఇవ్వలేదు. సో కొన్ని బిగ్ సాంగ్స్ కూడా రిలీజ్ చేయలేదు, అవి చాలా బాగా పోయాయి. సో సెకండ్ హాఫ్ లో వచ్చి ఆ కాంబినేషన్ సాంగ్స్ అయినా సరే లేదా ఎక్స్ట్రాడనరీగా వచ్చాయి. అండ్ క్లైమాక్స్ బీజం కూడా అదిరిపోయింది. బట్ ఓన్లీ డ్రాబ్యాక్ అంటే అక్కడక్కడ కొంచెం బీజం ఎక్కువ తక్కువ అవుతున్నట్టు ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ నెక్స్ట్ లెవెల్ ఇది చాలు పండక్కి. సో 100% ఇండస్ట్రీ అయితే అవుతుంది. సో
అవుతుంది ప్రేక్షకుల బాడీ ఇదైతే క్లియర్. anil ravipudi మళ్ళీ వేడి వేడిగా వడ్డించాడు ఈ సంక్రాంతికి వేడి వేడి పకోడి. చూస్తున్నంతసేపు ప్రేక్షకులు షేక్ అవుతుంది వాళ్ళ బాడీ.
ఓవరాల్ ఎలా ఉంది సార్ సినిమా, ఎలా ఉంది?
అంటే భయ్యా, ప్రివ్యూ చూసి రివ్యూ చెప్పడానికి నేను ఉమైర్ సందును కాదు, సినిమా వాళ్ళకి ఆత్మ బంధువును కాదు. Just I'm common man, first cine fan అంతే.
కామన్ మ్యాన్ యాంగిల్ లో చెప్పండి ఎలా ఉంది?
కామెడీ టైమింగ్ అంతా బాగుంది భయ్యా. chiranjeevi గారు కామెడీ టైమింగ్ అనేది అందరికీ తెలుసు, చాలా బాగా చెప్పారు, చాలా బాగా చేశారు. దాంట్లో ఎటువంటి డౌట్స్ లేదు.
ముసలిగా ఉందా స్క్రీన్, ఏజ్ గా ఉందా, ఏ విధంగా ఉంది?
ఎంటర్టైన్మెంట్ గా ఉంది భయ్యా.
స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగా చేశారు. వెంకీ వచ్చిన తర్వాత.
వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కామెడీ ఎలా ఉంటుంది అనేది చాలా బాగా పెట్టింది. మనము సినిమా చూసినప్పుడు ఎట్లా ఉంటుందంటే కామెడీ మిస్ అయిన కొద్దిసేపటికే బాగా డ్యాన్స్ వచ్చేస్తుంది. అటు మనకి ఎక్కడికైనా లాగ్ అనిపించదు, స్క్రీన్ ప్లే స్లో అనిపించదు, డ్యాన్సా స్టోరీయా సెంటిమెంట్ ఇట్లా ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది సినిమా. అప్పుడే వెంకటేష్ గారు రావడము, కథ సీరియస్ లోకి వెళ్ళిపోవడము, డ్యాన్స్ రావడం, ఒక దాని తర్వాత ఒకటి, నీకు ఎక్కడ డిసప్పాయింట్ కాదు సినిమాలో. సంక్రాంతికి మంచిగా ఫుల్ బేస్డ్ గా ఫ్యామిలీతో వచ్చి చూసినట్టు చాలా బాగుంది సినిమా.
మంచిగా తీశారు. అసలు chiranjeevi గారు ఆ ఏజ్ ఏంటి, ఈ పాటలు ఏంటని చాలా మంది ట్రోల్ చేశారు. సినిమా చూశాక అవన్నీ మర్చిపోతారు. అంత బాగా లుక్ ఉన్నాడు chiranjeevi. కన్విన్స్ చేయగలడు జనాల్ని, పబ్లిక్ ని అంత బాగా కన్విన్స్ చేశాడు. నేను క్రిటిసైజ్ చూస్తూ చూసా సినిమా, కానీ బాగా తీశాడు, ఎక్సలెంట్. ఈ సంక్రాంతికి అన్ని బాగుంటాయి బ్రదర్, కానీ ఈ సినిమా మాత్రం ఫస్ట్ ప్లేస్ లో ఉంటది, నో డౌట్. ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు, క్లీన్ మైండ్ గా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
ఫ్యామిలీ పిల్లలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు.
వెంకటేష్ గారు chiranjeevi గారి కాంబినేషన్ చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం మేము, వీళ్ళు చేస్తే బాగుంటది ఇద్దరు కామెడీ అని. అద్దరు కూడా సార్ ఇద్దరుని, వీళ్ళిద్దరితో ఫుల్ లెంత్ సినిమా చేస్తే ఇంకా అదిరిపోద్ది. సూపర్. అనిల్ గారికి అయితే సూపర్ హ్యాట్స్ ఆఫ్, బాగా హ్యాండిల్ చేశాడు. ఏం పెద్ద పాన్ ఇండియా ఆ టైప్ లో వెళ్ళిపోకుండా సింపుల్ గా తీసాడు సినిమాని.
Vintage Pawan Kalyan, vintage Chiranjeevi చూసినట్టున్నా.
excellent. Vintage Chiranjeevi గారే వింటేజ్ chiranjeevi. నేను చెప్తున్నానా, సాంగ్స్ చూసి ఈ ఏజ్ లో ఏంటా అనుకున్నా, కానీ సినిమా చూసాక ఇదేం ఏజ్ రా బాబు, భలే ఉన్నాడు సినిమాకి, chiranjeevi ఎలా ఉన్నాడు అనుకున్నా. ఎక్సలెంట్. ఆ ఏజ్ ఏంటి, ఈ పాటలు ఏంటని చాలా మంది ట్రోల్ చేశారు. సినిమా చూసాక అవన్నీ మర్చిపోతారు. అంత బాగా లుక్ ఉన్నాడు chiranjeevi. కన్విన్స్ చేయగలడు జనాల్ని, పబ్లిక్ ని అంత బాగా కన్విన్స్ చేశాడు. నేను క్రిటిసైజ్ చూస్తూ చూసా సినిమా, కానీ బాగా తీశాడు, ఎక్సలెంట్. ఈ సంక్రాంతికి అన్ని బాగుంటాయి బ్రదర్, కానీ ఈ సినిమా మాత్రం ఫస్ట్ ప్లేస్ లో ఉంటది, నో డౌట్. ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు, క్లీన్ మైండ్ గా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
ఫ్యామిలీ పిల్లలు అందరూ ఎంజాయ్ చేయొచ్చు.
వెంకటేష్ గారు chiranjeevi గారి కాంబినేషన్ చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం మేము, వీళ్ళు చేస్తే బాగుంటది ఇద్దరు కామెడీ అని. అద్దరు కూడా సార్ ఇద్దరుని, వీళ్ళిద్దరితో ఫుల్ లెంత్ సినిమా చేస్తే ఇంకా అదిరిపోద్ది. సూపర్. అనిల్ గారికి అయితే సూపర్ హ్యాట్స్ ఆఫ్, బాగా హ్యాండిల్ చేశాడు. ఏం పెద్ద పాన్ ఇండియా ఆ టైప్ లో వెళ్ళిపోకుండా సింపుల్ గా తీసాడు సినిమాని.
Vintage Pawan Kalyan, vintage Chiranjeevi చూసినట్టున్నా.
excellent. Vintage Chiranjeevi గారే వింటేజ్ chiranjeevi. నేను చెప్తున్నానా, సాంగ్స్ చూసి ఈ ఏజ్ లో ఏంటా అనుకున్నా, కానీ సినిమా చూసాక ఇదేం ఏజ్ రా బాబు, భలే ఉన్నాడు సినిమాకి, chiranjeevi ఎలా ఉన్నాడు అనుకున్నా. ఎక్సలెంట్. క్రిటిక్స్.
ఇంకా anil ravipudi అసలు దొరకడు, అది దొరకడు భయ్యా.
chiranjeevi గారిది నయనతార గారి కాంబినేషన్.
చాలా బాగుంది వాళ్ళిద్దరు కాంబినేషన్ చాలా బాగుంది. ఇంకా వాళ్ళిద్దరి కన్నా వెంకటేష్ అను నయనతార కామెడీ, వాళ్ళిద్దరిది కాంబినేషన్ కూడా కామెడీ చాలా బాగుంది. తులసి వాళ్ళు 2-3 సినిమాలు తీశారు.
అంటే అంత పెద్ద హీరోయిన్ 10 మినిట్స్ 20 మినిట్స్ కెమెరా వేస్తే స్టార్డమ్ తగ్గిపోతుంది వెంకటేష్ అన్నారు.
అదేం లేదు, చిరంజీవి ముందు ఆయన డాన్స్ చేస్తాడు మీరు చూసుకున్నట్టయితే హుక్ స్టెప్స్ దానికి. అసలు అలా ఏం లేదు, ఫీలింగ్స్ అలా ఏం లేదు. తోపు ఇంకా వెంకీ ఇంకా ఫ్యామిలీ స్టార్ ఆయన. ఇంకా Anil Ravipudi దొరకడు, దొరకడు ఇంకా ఆయన.
One word about Anil Ravipudi.
ఇంకా మీరు ఎన్ని సంక్రాంతికి.
బాగుందండి మూవీ అయితే. అసలు ఫ్యామిలీ ఓరియంటెడ్ అండ్ కామెడీ కూడా చాలా బాగుంది. అండ్ ఫాదర్ సెంటిమెంట్ కూడా ఉంది. So that's very very nice. Dance కూడా చాలా బాగుంది. ఒక బేసిక్ ఫోన్ స్టెప్ అయితే అది చాలా నచ్చింది నాకు. So this is blockbuster.
Venkatesh గారు చిరంజీవి గారిని ఒకే ఫ్రేమ్ లో చూస్తే ఎలా అనిపించిందండి?
మంచి జోడీ అనిపించింది. అసలు మా బాబు చెప్పినట్టు ట్విన్స్ లాగే అనిపించింది, ఇద్దరు బ్రదర్స్ లాగే. సో చాలా ఎంటర్టైనింగ్ గా ఉంది. ఎక్కడ అసలు కామెడీలో కూడా ఎక్కడ వల్గారిటీ లేదు. It's very common person కి చాలా నచ్చే కామెడీ ఉంది. So it's very very nice.
Anil Ravipudi సంక్రాంతికి మరి హిట్ కొట్టేసినట్టేనా?
Hit ఏంటి, super hit, whatever hit, ఇంకేమైనా హిట్ ఉంటుందంటే అంతా కొట్టేసినట్టే.
Sankranti winner.
ఆ సంక్రాంతి విన్నర్.
మేడం, వెంకటేష్ గారి క్యారెక్టర్ అంటే కథకు అవసరమై పెట్టారంటారా లేకపోతే ఏమన్నా హైప్ కోసం పెట్టారా?
అది మనం అలా స్పెసిఫిక్ గా మనం ఏం చెప్పలేము, కానీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ అయితే చాలా బాగుంది. ఇద్దరు జోడీ కూడా చాలా బాగుంది.
పక్కా సంక్రాంతి సినిమాను
పక్క సంక్రాంతి సినిమా. అసలు యూజువల్ గా వెంకటేష్ సార్ వస్తూ ఉంటుంది సంక్రాంతికి. ఇప్పుడు సంక్రాంతికి ఇలా వచ్చారు అనుకోవాలి.
ఇప్పుడు ప్రజెంట్ హీరోలతో చిరంజీవి గారు ఇంకా పక్కా పోటీ పడతారు.
కంపీట్ చేయగలుగుతారా?
ఇటు చూడమ్మా కెమెరా.
అసలు అంతే అంతే.
కాంపిటీషన్ లేదు బాస్, కాంపిటీషన్ ఇప్పుడున్న యాక్టర్స్ కంపీట్ చేయాలి.
మా ఇంట్లో అసలు చిరంజీవి మూవీ అంటే, వెంకటేష్ మూవీ అంటే వచ్చేస్తారు ఎక్కడైనా.
ఇలా చూడమ్మా.
నైట్ కానీ ఎప్పుడు కానీ కంపల్సరీ. నేను వద్దు రానంటే కూడా మా ఆయన తీసుకొస్తారు. అంత ఫ్యాన్స్ ఉన్నారు మా ఇంట్లో అయితే.
థియేటర్ లో ఓజీ తర్వాత ఈ సినిమాకి ఆ వైపు వచ్చింది అంటున్నారు, కరెక్టేనా?
నాకైతే రోజు కూడా బాగుంది, ఇది ఇంకా బాగుంది.
ఫాదర్ తో వచ్చాను యాక్చువల్లీ. మా ఫాదర్ చిరంజీవి ఫ్యాన్, చాలా బాగా తీశారు అసలు.
మీరు చిరంజీవి ఫ్యానా?
నేను చిరంజీవి అంటే మెగా ఫ్యామిలీ మొత్తం ఫ్యాన్ ని, pawan kalyan ఫ్యాన్ ని, చిరంజీవి ఫ్యాన్ ని, అందరినీ డిఎఫ్ఏ అంతా ఫ్యాన్. బేసిక్ గా రెబల్ ఫ్యాన్, అంటే డార్లింగ్ కొంచెం ఎక్కువ ఇష్టం. బట్ నో అంటే no doubts, boss for reason.
రెండిట్లో రెండు సినిమా చూశారు కదా, రెండిట్లో ఏది బెటర్?
Yeah, Raja Saab చూసాను, ఇది రెండు బాగున్నాయండి. అంటే అదొక జోన్, ఇదొక జోనర్, మనం రెండు కంపేర్ చేయొద్దు. But as a family entertainer this is very good. మంచిగా ఫ్యామిలీ అందరూ వచ్చి మంచిగా వైబ్ అవ్వచ్చు. కొంచెం పాత సాంగ్స్, చిరంజీవి లుక్స్ చాలా బాగున్నాయి, ఎవర్ గ్రీన్, ఎప్పుడు బాస్ అంటే బాసే అన్నట్టు.
ఎలా ఉన్నాయి చిరంజీవి లుక్స్ ఎలా ఉన్నాయి?
బ్యూటిఫుల్ కలర్స్, అసలు ఆ లొకేషన్స్ అయితే చాలా బాగున్నాయి సాంగ్స్ లో గానీ నార్మల్ లో గానీ. అసలు వెంకటేష్ గారు వచ్చాకైతే ఇంకా టూ గుడ్, మ్యాడ్, ఇంకా క్రేజీ కాంబినేషన్ అంటారు కదా అట్లాగా. వాళ్ళు ఆఫ్ స్క్రీన్ ఎంత బాగా యాక్టివ్ గా ఉంటారో ఆన్ స్క్రీన్ కూడా అంతే యాక్టివ్ గా ఉన్నారు. సో దానివల్ల ఇంకా ఎంగేజింగ్ గా కనబడ్డది అసలు. వెంకటేష్ గారు అండ్ చిరంజీవి గారు కలిసాక అయితే మాత్రం సాంగ్, డైలాగ్స్ కానీ అసలు టూ గుడ్. ఇంకా నవ్వు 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 నవ్వే, ఇంకా అయితే నవ్వుతారు లేకపోతే డాన్స్ కి కొంచెం వైబ్ అవుతారు.
బోర్ కొట్టిందా సినిమా మధ్యలో?
అస్సలు బోర్ లేదన్న, ఎంగేజింగ్, లాగ్ అనే పదమే లేదు. మొత్తం ఫస్ట్ హాఫ్ ఎంత మంచిగా టేక్ డౌన్ చేశారో సెకండ్ హాఫ్ కూడా అంతే మంచిగా పైకి తీసుకెళ్లారు. బ్యూటిఫుల్ ఎండింగ్ కూడా చాలా బాగుంది. Anil Ravipudi garu perfect screenplay, perfect direction, beautiful movie. సంక్రాంతికి అందరు రావాలి.
ఓకే.
గట్టిగా గట్టిగా మాట్లాడవే.
అన్న ఇప్పుడే ప్రీమియర్ చూసాను. ఏది
మనశంకర్ వరప్రసాద్.
మన శంకర వరప్రసాద్. అంటే ఎందుకు స్ట్రక్ అయ్యానంటే ఆనందంలో మాటలు కూడా రావట్లేదు. నేను చాలా డిసప్పాయింట్ తోటి వచ్చాను సినిమాకి. ఎందుకంటే Raja Saab పోయింది. నేను Raja Saab చాలా ఎక్స్పెక్టేషన్ తోటి పెట్టుకొని పోయాను. నాకు ఈ మూవీకి అసలు ట్రైలర్ చూసినప్పుడు అరే పోయినట్టే రా ఈ సినిమా అని నేను అనుకున్నాను. జీరో ఎక్స్పెక్టేషన్ తోటి వచ్చాను. బట్ నా ఎక్స్పెక్టేషన్ కి మించిందన్న. ఫ్యామిలీ ఆడియన్స్ ఏదైతే అనిల్ గారి మీద పెట్టుకున్నారో ఆ ట్రస్ట్ ని 100కి 200% జస్టిఫై చేశాడు. అసలు 70 ఇయర్స్ ముసలామె కూడా ఈ చలికాలంలో ఇప్పుడు వచ్చి నేను సినిమా చూసానంటే మీరు అర్థం చేసుకున్నాను స్టేట్మెంట్ ఇస్తున్నారు. నెక్స్ట్ రేపటి నుంచి అయితే అసలు సినిమా అయితే టికెట్ ముక్క దొరకదు. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే మామూలుగా లేదు సినిమా. మేజర్ గా చెప్పాల్సింది chiranjeevi గారి వెంకీ గారి కాంబినేషన్ లో వచ్చే సీన్స్ అయితే హిలీరియస్ గా వర్కౌట్ అయ్యాయి. అనిల్ గారు ఆ సీన్స్ ని రివీల్ చేయకపోవడమే న్యాయమైంది. సో మొత్తానికైతే సినిమా అయితే బ్లాక్ బస్టర్. ఒకటే చెప్తున్నా, ఈ సంక్రాంతికి క్లియర్ విన్నర్ anil ravipudi.